చెప్పాలి అనేటువంటి మాట కొంతమందిలో రావచ్చు. మనం అన్నం ఉడికిందో లేదో చూడాలంటే ఒక మెతుకు పట్టుకుంటే తెలిసిపోతుంది, మొత్తం అన్నంతో చూడక్కర్లేదు కదా. అలాగే వంద రోజుల్లో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం వంద రోజుల్లో ఏం చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వంద రోజుల్లో ఏం చేసింది ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. మహిళలు ఎక్కువ మంది వచ్చారంటే ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ ప్రభుత్వం మంచి చేస్తుంది, ఇంకా మంచి చేయాలి, ఇంకా సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించాలనే ఉద్దేశంతో మీరు అందరూ ఇక్కడికి వచ్చారు. ఎప్పుడైతే మహిళల్లో ఈ చైతన్యం వచ్చిందో, మీరందరూ సమావేశాలకు వచ్చి కూర్చుని మాట్లాడేటువంటి విధానానికి వచ్చారో మీ ఇల్లు ఖచ్చితంగా బాగుపడుతుంది. మహిళలో వచ్చేటువంటి చైతన్యమే ఆ ఇంటిని బాగుపరుస్తుంది, ఆ సమాజాన్ని బాగుపరుస్తుంది, ఆ దేశాన్ని కూడా బాగుపరుస్తుంది. అది మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం కనుక ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, వీరందరికీ పైనుంచి సహకరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, మీరు ముగ్గురు కలిసి ఇవాళ ఈ రాష్ట్రంలో మహిళాభ్యుదయం జరగాలి, మహిళలకు మంచి జరగాలనేటువంటి ఆలోచనతోటే అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. మిమ్మల్ని అందరినీ ఉద్దేశంలో పెట్టుకుని ఆ రోజున ఆ ప్రభుత్వం అయితే ఐదు సంవత్సరాలకు కానీ పెన్షన్లు పెంచలేనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే పదిహేను రోజుల్లోనే నాలుగు వేల రూపాయలకి పెన్షన్ పెంచడం మాత్రమే కాదు, ఎవరైతే మంచానికి అడ్డు పెట్టుకుపోయినటువంటి దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఆ రోజున వాళ్ళు ఆ రకమైనటువంటి ఇబ్బందితో ఉంటే ఇంట్లో ఎంత సొంత తల్లిదండ్రులైనా లేదా తోడ పుట్టిన వాళ్ళైనా ఇదేంటి వీళ్ళు మనకు భారంగా ఉన్నారనేటువంటి మాట వినపడింది మనకు కొన్ని చోట్ల. అయితే ఇవాళ పదిహేను వేల రూపాయల దాకా వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరిగితే ఇంట్లో వాళ్ళు కూడా చాలా సంతోషిస్తున్నారు. ఒక పక్కన ఆ బిడ్డ తాలూకు ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతున్నారు, మరో పక్కన అంతో ఇంతో ఇంటి అవసరాలకి ఆ డబ్బు ఉపయోగపడుతుంది. అలాంటి మంచి కార్యక్రమాన్ని వచ్చిన పదిహేను రోజుల్లోనే ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని మనందరం అభినందించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటను మీకు మనం చేస్తున్నాను. అదేవిధంగా ఇతరత్ర కార్యక్రమాలు ఏవైతే ఎన్నికల హామీలు ఇవ్వడం జరిగిందో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేయాలనేటువంటి దీక్షతోటి ఈ ప్రభుత్వం ఉంది కనుక ఇవాళ ఈ మధ్యకి మళ్ళీ మేము ఎందుకు వచ్చామంటే, ఎన్నికలైన వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే మీ మధ్య నిలబడి మాట్లాడడం ఎందుకంటే అసలు మీ యొక్క ఆలోచన ఏ రకంగా ఉంది, ఈ ప్రభుత్వం మంచి చేస్తుందనేటువంటి మాట మీరు నమ్ముతున్నారా లేదా, మీ అందరి ఆమోదంతో మేము స్టిక్కర్స్ ఏవైతే ఉన్నాయో ఇవాళ ఈ ఊర్లో లేట్ అవ్వడం వల్ల అంటించలేదు, కానీ వేరే ఊళ్ళలో ఆ స్టిక్కర్స్ పట్టుకెళ్ళి ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి స్టిక్కర్ని అక్కడ గృహిణులను మేము అడుగుతున్నాం, ఏమా ఇది బాగానే ఉందా, ఈ ప్రభుత్వం నచ్చిందా మీకు, మంచి చేస్తుందా అంటే వాళ్ళందరూ ఆనందంతో మంచి చేస్తుందనే నమ్మకం మాకు ఉందండి, చేస్తుంది కూడా అనేటువంటి మాట వారు చెప్పిన తర్వాత వాళ్ళ యొక్క సమ్మతితోటి ఆ స్టిక్కర్ వాళ్ళ ఇంటి గోడ ముందు అంటిస్తున్నాం. ఇవాళ ఎక్కడ కూడా ఒక్క చోట కూడా ఈ ప్రభుత్వం బాగా చేయదు అనేటువంటి మాట ఎక్కడ కూడా చేయలేదు, చెప్పలేదు.